నమస్తే, welcome to one TV health tip. Meal maker అనేది ప్రోటీన్ అధికంగా కలిగిన శాకాహార ఆహారం. ఇది శరీరానికి అవసరమైన పోషకాలను అందించడంతో పాటు కండరాల బలాన్ని పెంచుతుంది. అయితే దీన్ని అధిక మోతాదులో తీసుకోవడం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు రావచ్చు. మీల్ మేకర్ అనేది ప్రోటీన్, ఫైబర్, విటమిన్లు, మినరల్స్ కలిగి ఉన్న ఒక పోషకాహారం. ప్రతి 100 గ్రాములలో 52 గ్రాముల ప్రోటీన్, 13 గ్రాముల ఫైబర్, 35 గ్రాముల విటమిన్లు, మినరల్స్ ఉంటాయి. ఇది శరీరానికి కావలసిన ప్రోటీన్ను అందిస్తుంది. అందువల్ల కోడిగుడ్లు, మాంసం వంటి ఆహారాలకు సమానంగా దీనిని పరిగణించవచ్చు. మీల్ మేకర్ తినడం ద్వారా మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మీల్ మేకర్లో ఉన్న ప్రోటీన్, ఫైబర్ మన శరీరానికి బలాన్నిస్తుంది. శరీరంలోని కండరాలు బలపడేందుకు, శక్తి పెరగడానికి ఈ ఆహారం సహాయపడుతుంది. ఈ ఆహారంలో ఉండే విటమిన్లు, మినరల్స్ అనేవి శరీరానికి అవసరమైన పోషకాలుగా పనిచేస్తాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. శరీరంలోని విటమిన్ లోపాలను తీరుస్తాయి. ఈ ఆహారం తినడం ద్వారా శారీరక శక్తి పెరుగుతుందంటూ నిపుణులు చెబుతున్నారు. మగవారు ఈ ఆహారాన్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా మీల్ మేకర్ ఎక్కువగా తీసుకున్నప్పుడు ఛాతీ పరిమాణం పెరగడం వంటి ఇబ్బందులు రావచ్చు. అలాగే అధిక ప్రోటీన్ తీసుకోవడం వల్ల విరోచనాలు, మలబద్ధకం వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఎక్కువ సార్లు మూత్రానికి వెళ్లాల్సిన అవసరం కూడా ఉండవచ్చు. అందుకే మగవారు ఈ ఆహారాన్ని తక్కువ పరిమాణంలో తీసుకోవడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. మహిళలు ఈ ఆహారాన్ని ఎక్కువ మోతాదులో తీసుకుంటే చర్మంపై ప్రభావం చూపవచ్చు. ముఖ్యంగా మొటిమలు వంటి సమస్యలు రావచ్చు. ఈ ఆహారంలోని కొన్ని రకాల పోషకాలు అధిక మోతాదులో ఉండటంతో శరీరంలో కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉంది. కనుక మహిళలు కూడా ఈ ఆహారాన్ని సరైన మోతాదులో మాత్రమే తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. మీల్ మేకర్ తినే ముందు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. సాధ్యమైనంత వరకు ఈ ఆహారాన్ని ఓ పోషక ఆహారం అనిపించే స్థాయిలో మాత్రమే తీసుకోవాలి. అత్యధికంగా తీసుకోవడం వల్ల శరీరానికి అవసరమైన పోషకాలు పొందడంలో కొన్ని ఇబ్బందులు ఉండవచ్చు. కాబట్టి సరైన పరిమాణంలో తీసుకోవడం ద్వారా దీన్ని ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. ఇది వాళ్ళ హెల్త్ టిప్. మరొక హెల్త్ టిప్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.